ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, మీ సమస్యలు ఏమున్నాయి స్థానికంగా?
మనకి సమస్యలు అంటే ఏమున్నాయండి, లేడీస్ వరకు అయితే బాగానే అన్నీ ఆయన చేస్తాడు. మంచి మనిషి వ్యక్తిగతంగా అయితే, ఫ్యామిలీ కూడా చాలా మంచోళ్ళు.
ఓకే, ఫ్రీ బస్ బాగుందా? ఫ్రీ బస్ ఓకేనా?
ఫ్రీ బస్సులు అన్నీ మంచిగా చేశారు ఆయన.
అంటే బస్సులో వెళ్తున్నారా?
బస్సులు అంటే మేము ఎక్కడైనా వెళ్ళినప్పుడే.
మీకు ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉందంటున్నారు, రోడ్ సమస్య ఉందంటున్నారు.
రహమత్ నగర్ ఎక్కువ అండి, ఎక్కువ. తర్వాత రోడ్లు అవి అయితే అన్నీ మంచిగానే చేశారు ఆయన. చాలా మంచి మనిషి, ఫ్యామిలీ కానీ వాళ్ళంతా.
ఓకే, సో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత పోటీ చేస్తున్నారు. సో ఎట్లా ఉండబోతుంది అంటే?
నవీన్ యాదవ్ అంటే మనకి అంతగా పరిచయం లేదండి.
ఓకే ఓకే
ఈయనైతే మామూలుగా మా గల్లీలో కూడా వచ్చారు, చాలా మంచి మనిషి. మాకు ఇది ఉంది.
అంటే మూడు సార్లు గెలిచినప్పటికి కూడా ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఇట్లానే ఉందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అంటే వర్షం వస్తే ఇక్కడే.
ఎక్కువ అంటే ఈ ఏరియాలోనే ఇంక ఇంతేలేండి, అంతా స్లమ్ కదా అట్లా.
ఇప్పుడు కాంగ్రెస్ రావాలి అన్న. నవీన్ అన్న వస్తే జర చాలా మంచోడు, మన బస్సుకి అందరికీ హెల్ప్ చేస్తాడు. చాలా మేము చిన్నప్పటి నుంచి చూస్తాను నవీన్ అన్నకి. నేను ఎల్లన్న లక్ష్మీ నరసింహ నగర్లో ఉంటా, చాలా మంచోడు అన్న.
ఓకే,
ఏంటంటే ఆయననే రావాలి అని ఆలోచిస్తున్నాం మనము.
అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా మీ ఏరియాలో కూడా డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు. ఇది ఏంటి?
నేను ఆయననే చూసుకుంటాడు మొత్తం. ఇంకా వచ్చిండు అనుకో ఆయననే మొత్తం సాల్వ్ చేస్తాడు, అట్లా ఏం లేదు.
మీకు రేషన్ కార్డు ఉందా?
నాకు లేదన్న రేషన్ కార్డు అన్న చేపిస్తాడని చెప్పి ఇంకా అప్లై చేయలేదు, చేసుకోవాలి అన్న.
అంటే అప్లై చేయలే ఇంకా? చేసుకోవచ్చు కదా.
అన్న వచ్చినాక చేద్దామని ఊకున్నా. అన్న వస్తే అన్నీ చేపిస్తాడు, అందరినీ చేపిస్తాడు అని.
ఇల్లు ఓన్ హౌస్ ఉందా?
అవును అవుతుంది అన్న.
అసలు ఏమున్నా ఒక డ్రైనేజ్ సమస్యనా ఇంకేమైనా ఉందా?
ఏం లేదన్న, అందరికీ మంచిగా చూస్తాడని మనకు అది ఉంది బాధ.
అంటే నవీన్ గెలిచే అవకాశం అయితే ఉంది.
ఉంది అన్న, పక్కా ఆయననే వస్తాడు గ్యారంటీ. ఆయన రావాలని మనం ఆలోచిస్తున్నాం, మనం కూడా చాలా కష్టపడుతున్నాము. ఆయన రావాలి పక్కా.
అన్న పార్టీ డిసిషన్ అయితే నంబర్ వన్ తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. నవీన్ యాదవ్ నవీన్ అన్నకి టికెట్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే అన్న మేము ఇప్పుడు నుంచి కాదు, టూ థౌజండ్ థర్టీన్ నుంచి అన్నంబట్టినే ఉంటాం, మేము అన్నంబట్టినే తిరుగుతాం. ఎందుకంటే మాకు ఆయన గురించి బాగా తెలుసు, పబ్లిక్ మధ్యలో ఉంటాడు ఎప్పుడు. ఏమన్నా ఆపద ఉందంటే ఎవరు వాళ్ళ ఇంట్లో ఎవరైనా సరే, అన్న చిన్న శ్రీశైలం యాదవ్ అన్నా సరే, ఇంకా అన్న నవీన్ అన్న సరే, వెంకట అన్న సరే, ఎవరైనా ఇంటి దగ్గర వెళ్తే వాళ్ళ ఎవరైనా ఆపద ఉందంటే అన్న మేము ఉన్నామని ముంగట్టుకు వస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్న జూబ్లీహిల్స్ నుంచి యాటిక్ మెజార్టీతో గెలుస్తాయని మేమందరం.
అంటే గతంలో టూ టైమ్స్ పోటీ చేసి ఓడిపోయారు నవీన్ యాదవ్, ఇప్పుడు సింపతి ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు సింపతి ఏందన్నా పాలిటిక్స్లో అయితే ఉంటాయి కదా అన్న. ఇప్పుడు అన్నకి అన్న ఇప్పుడు చూడు, ఇప్పుడు టికెట్ వచ్చింది కదా, ఇప్పుడు భారీ బంపర్ మెజార్టీతో ఎమ్మెల్యే అయ్యి అన్న వస్తాడు బయటికి.
ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారు అంటే జూబ్లీహిల్స్ కాలనీ సంబంధించి కూడా డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది, వర్షం కూడా ఇబ్బంది అవుతుందని. దీని సమస్య ఎలా పరిష్కరిస్తారు?
ఇప్పుడు ఈ సమస్యలన్నీ తీరిపోతాయి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా. అన్నకు ఛాన్స్ ఇచ్చినారు కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బి అన్న పవర్ చూసే టికెట్ ఇచ్చింది. ఎమ్మెల్యే టికెట్ అంటే మా చిన్న విషయమా? ఆ అన్న పవర్ ఏముందో తెలిసే టికెట్ ఇచ్చింది. అన్న హ్యాట్రిక్ మెజార్టీతో గెలిపిస్తాం మేమే.
ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్యే అన్ననే. ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి నవీన్ యాదవ్ హండ్రెడ్ పర్సెంట్ అన్న.